భక్తి. భక్తిలో ఉంది అంతటి శక్తి, ప్రార్థనలో ఉంది అంత బలం, పరిశుద్ధతలో ఉంది అంత ప్రభావం. దాన్ని సంపాదించుకోవడానికి ప్రత్యేకమైన ప్రార్థన కావాలి. చూడండి అక్కడ ఇంకా ఏం చేశాడు ఆయన. ఏలాగున మాటలాడుచు ప్రార్థన చేయుచు ఉండగా మొదట నేను దర్శనమందు చూచిన అతి ప్రకాశమానుడైన గాబ్రియేలును ఆ మనుష్యుడు సాయంత్రపు బలి అర్పించు సమయమున నాకు కనబడి నన్ను ముట్టెను, నన్ను ముట్టెను. అయితే అతడు నాతో మాట్లాడి ఆ సంగతి నాకు తెలియజేసి ఇట్లనెను, దానియేలు, నీకు గ్రహింప శక్తిని అనుగ్రహించుటకు ఇచ్చుటకు నేను వచ్చి తిని. నీకు గ్రహింప శక్తిని అనుగ్రహించుటకే వచ్చి తిని. అతడి ఉద్దేశం, అతడి ఆలోచన, అతని యొక్క ఆ ఉద్దేశాన్ని నెరవేర్చడానికి, అతనికి తెలియచేయడానికి, ఆ విషయాన్ని అర్థం చేయడానికి నేను దిగి వచ్చాను, దిగి వచ్చాను. చూడండి, ఒక్క దెబ్బకు రెండు పిట్టలు, ఒక్క దెబ్బకు రెండు పిట్టలు అంటే అది అంటే దేవుని నుంచి కార్యాన్ని చూస్తున్నాడు, దేవుని చూస్తున్నాడు, దేవునితో మాట్లాడుతున్నాడు, దేవునితో బంధాన్ని పెంచుకుంటున్నాడు, దేవునితో సంబంధాన్ని పెంచుకుంటున్నాడు, దేవునితో సహవాసాన్ని పెంచుకుంటున్నాడు. చూడండి ఎంత అద్భుతకరమైన విషయము. ప్రార్థించినప్పుడు, ప్రభువుని ఆశ్రయించినప్పుడు ఒక మనిషి జీవితాన్ని దేవుడు ఎలా సిద్ధపరుస్తాడో, ఎలా సిద్ధపరుస్తాడో. అవును ప్రియులారా, అతడు ఒక విషయమై ప్రార్థిస్తున్నాడు, కానీ పరలోక దర్శనాన్ని చూస్తున్నాడు, పరిశుద్ధ దూతలు చూస్తున్నాడు, పరిశుద్ధ దూతలతో మాట్లాడుతున్నాడు. అలాంటి ప్రత్యక్షత అతని జీవితంలో చూడగలుగుతున్నాడు, చూడగలుగుతున్నాడు. అంతటి బలము ప్రార్థనలో ఉంది, ప్రార్థనలో ఉంది. ఇంకేం చేస్తున్నాడు చూడండి. నీవు బహుప్రియుడవు గనుక నీ విజ్ఞాపన చేయనారంభించినప్పుడు ఈ సంగతిని నీకు చెప్పుటకు వెళ్ళవలెనని ఆజ్ఞ బయలుదేరును. కావున ఈ సంగతిని తెలుసుకుని నీకు కలిగిన దర్శన భావమును గ్రహించుము. నీవు బహుప్రియుడవు గనుక దేవుని చేత ప్రియుడవు అని పిలిపించుకోగలిగిన భక్తి నాణ్యత అతనిలో ఉంది, భక్తి క్వాలిటీ అతనిలో ఉంది, నైపుణ్యత అతనిలో ఉంది, దేవుని ఆశ్రయించేటటువంటి ఆ భక్తి జీవితం అతనిలో ఉంది. దేవుడే, పరిశుద్ధ దూతలే, పరిశుద్ధుడైనటువంటి దేవుడే అతని విషయంలో బహుప్రియుడవు, బహుప్రియుడవు అని పలుకుతున్నాడు. సరే, ఎన్ని సంవత్సరాలైంది మీరు మారు మనసు పొంది?
ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా? ఎన్ని సంవత్సరాలు అయింది? చూడండి, అలాంటి సాక్ష్యాలు దేవుని నుంచి మనం మనుషుల మెప్పు ఆశిస్తాం, మనుషుల మెప్పు కోరుకుంటా ఉంటారు. మనుషులలో గొప్పవారు అనిపించుకోవాలి. మనుషుల గొప్పలు, మనుషుల పొగడ్తలు, మనుషుల యొక్క మెప్పులు నచ్చినట్లుగా, దేవుడు మెచ్చుకునేటట్లుగా నేను బ్రతకాలని ఆ మనసుతో భక్తిలో నడవాలి, భక్తిలో నడవాలి. మా ఏంటి మాట్లాడకండి సరే. అతడు దేవుని మెప్పు పొందుకుంటున్నాడండి. నీవు బహు ప్రియుడవు గనుక, బహు ప్రియుడవు గనుక దేవుని మెప్పు ఎంత గొప్ప భాగ్యం వచ్చింది. మనుషుల మెప్పును ఆశించే వాళ్ళకి అది దొరకదు. ఎందుకంటే మనుషుల మెప్పులు ఆశించేవారు లోక సంబంధమైన రీతిలో ఆలోచన చేస్తారు, ఆ విధమైన ప్రయత్నాలు చేస్తారు, ఆ విధంగానే ఆరాటపడతారు. వారికి దేవుని మెప్పు దొరకదు. దేవుని మెప్పు దొరకాలంటే లోకాన్ని విసర్జించాలి, లోకాన్ని అసహించుకోవాలి. లోక స్నేహం దేవునితో వైరం, దేవునితో స్నేహం లోకంతో వైరం. దేవునితో స్నేహం చేసినప్పుడు లోకానికి నచ్చదు, దేవునితో స్నేహం చేస్తే లోకానికి నచ్చదు, లోకంతో స్నేహం చేస్తే దేవునికి నచ్చదు. రెండు ఒక వరలో ఎమడవు. అటు ఇటు కాని బ్రతుకు బ్రతికే వారికి దేవుని మెప్పు దొరకదు. అతడు బహుప్రియుడు, దేవునికి ఇష్టుడై, దేవుని మార్గంలో నడుస్తూ, దేవుని వెంబడిస్తూ, దేవుని అనుసరిస్తూ, దేవుని నుంచి ప్రతిఫలాన్ని ఆశిస్తూ, దేవుని యొద్ద నుంచి మేలు పొందడానికి, కష్టించడానికి, చెమటోర్చడానికి, ఉపవాసం ఉండడానికి.